చాలా థ్యాంక్స్ బావా ఇలా ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటున్నాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మీ మా ఏం చిన్న జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా

నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మన అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్లో ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్గా లైఫ్ ని టీనేజు ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే ఏజ్ అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గాని ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా బాబా టైంలో చచ్చా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవటానికో మాటలో విన్నాను సోషల్ మీడియాలో మీమ్స్ చేయడము బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను గుర్రే ఆ మాట కొత్తది కదా ఇప్పుడు ఏంటి నీకు పార్ట్నర్ కావాలంతే కదా మా కొత్తగా మేము చూసుకుంటాం క్లాస్లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక్కరూ కాలేకుండా ఇదిగో ప్రియాంక ఎట్టన్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా యంగ్ అండ్ ఎనర్జెటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు మరి నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పకు చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు రాలిస్ట్ లో విరాట్ కోకే అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరైనా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిండేలా గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పడేస్తారా బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమేశ్ కిష్ని రజనికాంత్ ఎర్సలవమని చెలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చెరువర్కు ఉంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి సరే తను పెళ్ళి ఇందలేదు కనుకొందరా పెట్టుకు పెద్ద పిచ్చి కట్టాముంది ఏరా దొరికిందా ఐడి దొరికింది రే బావ కడ సింగిలర్ పెట్టిందరా నువ్వు సింగిల్ గానే ఉందరా చెప్పాను కదా రాశి పడుతుంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్నీ వెతికి జోలొ మానేస్తాం నీ రాశి రా చంద్రదాన తీరన నా ఏయ్ ఏం भाव ఇంకడో పడతావ్ నీ కోసం वेट చేస్తున్నానని చెప్పాను కదా పద రే నీ లంచ్ అండి ఆసవైతే లిప్ కొచ్చేస్తా

<laughs> you know what, uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah? Yeah. <laughs> One second, brother. One second. Hey, Rashi, you have a pleasant surprise. Talk to him. <laughs> <laughs> what a Hi surprise, Rashi. man! No mind to cry, but now, no. Neenakku roonte yento baande di. Inki tell me. Um. Yeah. Any good news? What's happening? Are you getting married? Um. Oh. Sorry, I forgot. The great legend, solo brother, so better leader, Virat. I am the one who should be Actually, Rasi. నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది అదే పెళ్లి గురించి వాళ్ళతో మాడలే సార్ మాడించండి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ చేశాం లాస్ట్ వీక్ వర్క్ పై యూకే వెళ్ళింది

నాట్ ఇంటెస్టెడ్ ఇంకా చాలా మంది ఉంటారులేబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే

మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకో కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మరితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలితో మాట్లాడతారు దేని గురించి